సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం శక్తివంతమైన కలకత్తా కాళి సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క కలకత్తా కాళి సాధన ద్వారా సాధకుడికి జరిగే లాభాల గురించి ఇప్పుడు చెప్తాను. ఈ యొక్క కలకత్తా కాళి అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో ఉంటారు. ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా సాధకుడు షట్కర్మలు చేయగలుగుతాడు. ఎలాంటి దృశ్యశక్తినైనా చిటికెలో బంధనం చేస్తాడు. అలాగే ఎలాంటి దుష్టతాంత్రిక ప్రయోగాలను కూడా చిటికెలో బంధనము చేయవచ్చు. కలకత్తా కాళి అమ్మవారు సాధకుడికి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటుంది. అలాగే సాధకుని యొక్క ఇంటి సభ్యులను కూడా ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. సాధకుడు ఈ యొక్క విద్య ద్వారా వశీకరణము చేయగలుగుతాడు. తన యొక్క శత్రువులని ఉచ్చాటనము, విద్వేషణము, స్తంభనము చేయగలుగుతాడు. సాధకుడు ఎల్లప్పుడూ అభివృద్ధి బాటలో ఉంటాడు. అలాగే ఎవరైతే దుష్టతాంత్రిక ప్రయోగాలు చేస్తారో అతని యొక్క దుష్టశక్తులను బంధనం చేసే శక్తి సాధకుడికి వస్తుంది. సాధకుడికి విజయము తప్ప అపజయము ఎరగడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క కలకత్తా కాళి సాధన ద్వారా చాలా రకాల పనులు చేయగలుగుతాడు. ఈ సాధన 11 రోజుల అనుష్ఠానం ఉంటుంది. అమావాస్య రోజున రాత్రి 10 గంటల తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడు నల్లటి వస్త్రాలను ధారణగా చేసి దక్షిణ దిశగా కూర్చొని సాధన చేయవలసిందిగా ఉంటుంది. పీఠంపై నల్లటి వస్త్రాన్ని మరియు ఎర్రటి వస్త్రాన్ని పరిచి అక్షింతలు వేసి ప్రాణప్రతిష్ఠ కలిగిన కలకత్తా కాళి అమ్మవారి యొక్క విగ్రహాన్ని స్థాపన చేయవలసిందిగా ఉంటుంది. అమ్మవారికి డజన్ ఎర్ర గాజులు, డజన్ నల్ల గాజులు, ఒక అత్తరు, గౌరీ సామాన్ సెట్టును, ఒక చునరిని, ఒక కొబ్బరికాయను అమ్మవారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో నల్ల నువ్వుల నూనెతో దీపము వెలిగించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో కలకత్తా కాళి అమ్మవారికి సాత్వికంగా మరియు తామసికంగా నైవేద్యము సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో ప్రాణ ప్రతిష్ఠ కలిగిన నల్ల హకీక్ పాలను లేదా ముండమాలను సాధనలో వినియోగించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క కలకత్తా కాళి అమ్మవారి యొక్క సిద్ధి మంత్రములు రెండు ప్రకారాలుగా ఉంటాయి. ఈ యొక్క రెండు మంత్రాలని కొద్దిగా చదివి వినిపిస్తాను. మొదటి మంత్రం ఈ ప్రకారంగా ఉంది.
ఓం నమో ఆదేశ్ గురుకు కాళీ కాళీ మహాకాళి చల్ కాళీ కలకత్తే వాలి ముఖ్ మే పాన్ లాగే ముండు మాల హాత్ ఖడ్గ కప్పర్ తల్వార్ ప్రచండ రూప్ మహావిక్రాల్. మంత్రం కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు రెండో మంత్రము కొద్దిగా చదివి వినిపిస్తాను. ఓం కాళీ కలకత్తే వాలి తేరా వచన్ నా జాయే కాళీ కాజా పరా తోసే మయ్యా కర్దే మేరా కాజ్ భోలేనాథ్ కి ఆన్ రఖో ఆనకి లాజ్ కాజ్ హే మయ్యా. మంత్రం ఈ ప్రకారంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. ఈ యొక్క దివ్యమైన సిద్ధి మంత్రమును గురు ఉపదేశం తీసుకొని గురు పర్యవేక్షణలో చేయవలసిన మంత్ర సాధన. ఎవరైతే ఈ సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.